5am కృపా ఘడియలు అనేటువంటి ఈ ఉదయకాల వాక్య ధ్యానంకు విచ్చేసినటువంటి దేవుని బిడ్డలందరికీ మన ప్రభువును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామంలో శుభములు వందనాలు తెలియజేస్తున్నానండి. నేటి ధ్యానం కొరకు ఏర్పాటు చేయబడిన వాక్య భాగము కీర్తనలు 7:12 నుండి 14 వరకు చదవడు. దేవుని వాక్యం వినుటకు ముందుగా మనము ప్రార్థన ద్వారా మన హృదయాన్ని ఆయత్తపరుచుకుందామా? సర్వశక్తి గల యావే, ప్రేమగల మా పరలోకపు తండ్రి, జీవం కలిగిన నీ వాక్యం కొరకు వందనాలు, స్తోత్రములు. సైన్యముల అధిపతి, కరుణామయుడ, దయామయుడ తండ్రి, నీ కృప ద్వారా, నీ ఆత్మ ద్వారా వాక్యంలో సత్యాలను మర్మాలు గ్రహించలాగా మా నేత్రాలు వెలిగించమని, వింటున్న బిడ్డలందరికీ ఆత్మానందంను నేను ఆత్మ ప్రత్యక్షతను దయచేసి దీవించి బలపరచమని పొందమని ఏసునామంలో అడిగి పొందుకుని ఉంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. చదువుదామా అండి? 7వ కీర్తన 12 నుండి 14 వరకు చదవడు. దేవుని వాక్యం విందాం. ఒకడు మళ్ళని ఎడల ఆయన తన ఖడ్గమును పదును పెట్టును, తన విల్లు ఎక్కుపెట్టి దానిని సిద్ధపరిచి ఉన్నాడు. వాని కొరకు మరణ సాధనములను సిద్ధపరిచి ఉన్నాడు. తన అంబులను అగ్ని బాణములుగా చేసి ఉన్నాడు. పాపమును కనుటకు వాడు ప్రసవవేదన పడుచున్నాడు. చేటును గర్భమును ధరించిన వాడే అబద్ధమును కని ఉన్నాడు. దేవుని వాక్యము ఇక్కడ మనకి మళ్ళకపోయిన ఎడల, తిరిగి దేవుని వైపు తిరగని ఎడల మరణము ఉందని, మరి శిక్ష విధింపబడుతుంది అని స్పష్టీకరిస్తున్నది. మరి అయితే మళ్ళిన ఎడల మనకి జీవం ఉంటుంది. దేవుని యొద్దకు మనము మళ్ళిన ఎడల మనకి ఆశీర్వాదం ఉంటుంది. హల్లెలూయా. మరి మళ్ళకపోయినట్లయితే నాశనం ఉంటుంది. లూకా సువార్త 13వ అధ్యాయం 3వ వచనంలో కూడా యేసు ప్రభు వారు మాట్లాడుతూ, మరి మీరు మారు మనసు పొందని యెడల మీరు అందరూ అలాగే నశింతురు అని చెప్తారు యేసయ్య. అక్కడ మరి సొదొమ గొమొర్రా వాళ్ళ పరిస్థితి మీరు చూస్తున్నారు కదా. మీరు కూడా ఒకవేళ మారు మనసు పొందకపోతే మీరు కూడా వాళ్ళలాగే నశిస్తారు, మరణము పొంచి ఉంది అని చెప్తున్నారు. లోకంలో మారు మనసు లేకుండా ఎవరు నిత్య జీవంలో ప్రవేశించరు. మనసు మారకుండా, తిరిగి జన్మించకుండా, మారు మనసు లేకుండా మరి మనము నరక శిక్షకు పాత్రం అయిపోతాము. కాబట్టి ఈరోజు మళ్ళమని, తిరిగి రమ్మని ప్రభువు మనతో మాట్లాడుతున్నారు. జెకర్యా గ్రంథము 1వ అధ్యాయం 3వ వచనంలో మనం చూసినట్లయితే, కాబట్టి నీవు వారితో ఇట్లనుము, సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చినది ఏమనగా, మీరు నా తట్టు తిరిగిన యెడల నేను మీ తట్టు తిరుగుదును. హల్లెలూయా.
దేవుని వైపు మనం తిరిగిన యెడల ఆయన మన వైపు తిరుగుతాడు. మనము ఒక్క అడుగు ఆయన తట్టు చూసినప్పుడు తప్పిపోయిన మన తండ్రి వలె ఆయన మరి ఎన్నో అడుగులు మన కోసం వేసి మన దగ్గరికి వస్తాడు. అయితే ఒక్కసారి మనము తిరిగి ఆయన యొద్దకు మనము మల్లిన యెడల మనకి మేలు. హల్లెలూయా. ఆయన వైపు తిరుగుదామా ఈరోజు? మరి మీలో ఎవరికైనా యేసు ప్రభుని రక్షణ ఆనందము, రక్షణ అనుభవము, రక్షణ నిశ్చయత, నిత్య జీవము పొందుతాను అనేటువంటి దృఢ నిశ్చయం లేదా? ఈరోజు ఆయన తట్టు తిరగండి. ఆయన తట్టు తిరిగి, యేసయ్యా, నిన్ను నేను నా ప్రభుగా రక్షకుని అంగీకరిస్తున్నాను, నాకు నిత్య జీవం ఇవ్వండి అని. ఎందుకంటే ఆయనే మన పాపం భరించినాడు కాబట్టి, పాప శిక్షను భరించినాడు కాబట్టి ఆయన క్షమించి మరి నూతన జీవాన్ని మనకి దయచేస్తారు. హల్లెలూయా. మరి మొదటి దినవృత్తాంతం గ్రంథం 30 అధ్యాయం 9వ వచనంలో, మీరు యెహోవా వైపు తిరిగిన ఎడల మీ సహోదరుల ఎడలను మీ పిల్లల ఎడలను చెర తీసుకొని పోయే వారికి కనికరం పుట్టును, వారు ఈ దేశమునకు తిరిగి వచ్చెదరు. మీ దేవుడైన యెహోవా కరుణా కటాక్షములు గలవాడు గనుక మీరు ఆయన వైపు తిరిగిన ఎడల ఆయన మీ యందు ప్రసన్నుడగును. దేవుని వైపు తిరిగిన ఎడల మన ఎడల ఆయన ప్రసన్నుడవుతాడట. God will be well pleased with us. అంతేకాదు, మరి మనల్ని చెర తీసుకుపోయిన వారు లేదా లోకస్తులకు కూడా మన మీద కనికరం కలుగుతుంది. దేవుని కనికరం కటాక్షంలో పాత్రలం అవుతామని వాక్యం స్పష్టం చేస్తున్నది. యెషయా గ్రంథం 44వ అధ్యాయం 22వ వచనంలో, మంచు విడిపోవునట్లుగా నేను నీ అతిక్రమములను, మబ్బు తొలగునట్లుగా నీ పాపములను తుడిచివేసి ఉన్నాను. నేను నిన్ను విమోచించి ఉన్నాను, నా యొద్దకు మళ్ళుకొనుము. ఈరోజు ప్రభు మీతో మాట్లాడుతున్నారు. ప్రతి పాపమును మంచు తొలగిపోయినట్టుగా నేను ఆ పాపాలన్నిటినీ తీసివేశాను, మరి ఈరోజు నా వైపు తిరుగు. విశ్వాసి అయిన నీవు ఒకవేళ పడిపోయినావా, ఏదైనా తప్పులు చేసావా, ప్రార్థనా జీవితంలో వెనుకబడిపోయావా, తిరుగుము. ఈ రోజు దేవుని వైపు మళ్ళీ తిరిగి ఆయన దగ్గరకు వచ్చిన ఎడల నీకు మేలు, మళ్ళీ ఎడల నీకు మేలు. నా యొద్దకు మళ్ళుకొనుము, మళ్ళుకొనుము అని ప్రభు అనేక వాక్యం ద్వారా ఈరోజు నీతో మాట్లాడుతున్నారు. ఆయన యొద్దకు రా. ఆయన ప్రతి పాపమును తుడిచివేసి, ప్రతి అతిక్రమమును తొలగించి వేసి నిన్ను మరి ఆయన ఆశీర్వాదములకు వారసులుగా చేస్తారు. మరి ఆయన కృప అట్టి దయను, అట్టి ఆశీర్వాదములను మనకు దయచేస్తుంది. ఎలాగ ఆయన తట్టు తిరగాలి అని మీరు అడిగినట్లయితే, యోవేలు గ్రంథం 2వ అధ్యాయం 12వ వచనం చెప్పబడిన విధంగా, ఇప్పుడైనను మీరు ఉపవాసం ఉండి కన్నీరు విడుచుచు దుఃఖించుచు మనఃపూర్వకంగా తిరిగి నా యొద్దకు రండి, ఇదే యెహోవా వాక్కు. సగం మనసుతో కాకుండా పూర్ణ మనసుతో, మనస్సు ఫుల్ హార్టెడ్, హోల్ హార్టెడ్ ఆయన దగ్గరికి తిరిగి రావాలి. కన్నీళ్ళతో, దుఃఖంతో, మరి అవసరమైతే ఉపవాసం ఉండి ఆయన తట్టు తిరిగిన ఎడల నీ లైఫ్లో నువ్వు బ్లెస్సింగ్స్ చూస్తావు. నీకు మేలు, ఈ లోకంలో జీవము, నిత్య జీవము పొందుకుంటాము. కాబట్టి మళ్ళమని ప్రభు ప్రేమను బట్టి మిమ్మల్ని నేను రిక్వెస్ట్ చేస్తూ, మరి ఆయన తట్టు చూడమని రక్షణ లేని బిడ్డలకు ప్రోత్సహిస్తూ మరి ఈ దినపు దీవెనలను, జీవిత కాలపు దీవెనలను దేవుడు మీ పైన కుమ్మరించును గాక అని పలుకుచు అందరికీ వందనాలండి. షాలోమ్.